అన్న మార్కెట్ అయిపోతుంది, తొందరగా మీరు ఆవు తీసుకోవాలి, లేకపోతే మనకు ఆవులు దొరకాయి, మీరు అంత దూరం నుంచి వస్తారు కాబట్టి మీకు టైం వేస్ట్ అవుతుంది, తొందరగా ఆవులు తీసుకోవాలని చెప్పేసి మనల్ని ఆగం చేస్తారు.
అంటే 5 నిమిషాల్లో మీరు ఆలోచించకుండా ఆగమైపోతారు.
ఆవు
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వచ్చేసి టేకిరియాల్ గ్రామం, కామారెడ్డి మండలం, కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది, కామారెడ్డి జిల్లా. ఇక్కడ ఇద్దరు బ్రదర్స్ కలిసి ఇక్కడ డైరీ farm నిర్వహిస్తున్నారు వాళ్ళ నాన్న హెల్ప్తోని. కాకపోతే ఇక్కడ వచ్చేసి టోటల్గా మనకు క్రాస్ బ్రీడ్ ఆవులే కనిపిస్తున్నాయి. దాంట్లో ఇక్కడ ఈ రెండు ఆవులు మాత్రం కొంచెం నాకు తేడా కనిపిస్తున్నాయి, వీక్నెస్ ఉన్నాయి. అంటే చాలామంది రైతులు వచ్చేసి ఎందుకు వీక్నెస్ ఉన్నాయని చాలామంది చెప్పడం లేదు ఈ మధ్యకాలంలో. కానీ రైతులు నేను కనుక్కునే ప్రయత్నం చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే దూడలు కూడా మీరు అక్కడ చూసుకోవచ్చు, దూడలు కూడా పెంచుతున్నారు ఇక్కడ. మరి క్రాస్ బ్రీడ్ మాత్రమే ఎందుకు పెంచుతున్నారు? మరి ఎన్ని సంవత్సరాల నుంచి డైరీ farm అనేది నిర్వహణ చేస్తున్నారు? వాళ్ళ నాన్నగారి సహకారం ఎట్లుంది? మరి ఇద్దరు అన్నదమ్ములు ఎంతవరకు చదువుకున్నారు? చదువుకున్న తర్వాత డైరెక్ట్ డైరీ రంగంలోకి వచ్చిర్రా? మరి ఇంకా ఏమన్నా ఇంతకుముందు వర్క్ చేసే వాళ్ళ అనే విషయాలు కూడా మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మీరు ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, మీకు మంచి సమాచారం ఉంటుంది వీడియోలో. నమస్తే భరతరావు గారు, మీ గురించి ఒకసారి మన raithu సోదరులకు చెప్పండి.
నమస్తే అన్న. నమస్కారం mallesh adla youtube channel వారికి. నా పేరు భరత్ రావు. నేను డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోయిన తర్వాత కోచింగ్ వెళ్ళాను, వేరే వర్క్ ప్రైవేట్ జాబ్ చేశాను. కాకపోతే మాకు 15 సంవత్సరాల నుంచి ఆవుల ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఇదే పని చేద్దాం అనుకున్నాను, ఇదే పని చేస్తున్నాను. మళ్ళీ నేను సొంతగా హెరిటేజ్ కేంద్రం పెట్టుకున్నాను, సెంటర్ పెట్టుకొని సెంటర్ కూడా నడిపిస్తున్నాను. ఒక 10, 20 మంది దగ్గర నాకు రైతులు పాలు పోస్తారు, ఆవు పాలు పోస్తారు, బర్రె పాలు పోస్తారు. నేను ఇదే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి ఇదే చేద్దాం కంటిన్యూ అవుతాను అనుకుంటున్నాను.
డైరీ రంగంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను డిగ్రీ అయిపోయిందన్న, డిగ్రీ అయిపోయింది. అయితే కోచింగ్ వెళ్ళాను, కానిస్టేబుల్ కోచింగ్ వెళ్ళాను. నాకు మార్క్స్ తక్కువ వచ్చి నేను వదిలేసి ఇంట్రెస్ట్ లేకుండా అది కూడా వదిలేసి ఇదే ఫీల్డ్ ఉందా అని చెప్పేసి వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమ ఈ పని చేద్దాం అనుకున్నాను. అన్ని పనులు వ్యవసాయం చేస్తాను, ఈ పని చేస్తాను, ఇక ఇదే పని కంటిన్యూ అవుతుంది ఇప్పుడైతే.
ఎంత ఉంటుంది మీకు భూమి?
ల్యాండ్ వచ్చేసి అన్న మాకు ఒక 8 ఎకరాలు ఉంది. ఒక 3 ఎకరాలు వరి, ఒక 3 ఎకరాలు పత్తి, 3 ఎకరాలు మక్క. అన్ని పంటలు మేము చేస్తాం, కూరగాయలు పండిస్తాము, పాలు వాటితో పాటు.
వాటితో పాటు పాలు. ఇప్పుడు టోటల్గా ఇప్పుడు మీకు 8 ఎకరాల భూమి ఉంది. ఈ పొలం పనులు చేయడానికి లేదా ఈ డైరీ ఫామ్లో పని చేయడానికి కేవలం మీ కుటుంబ సభ్యులే పనిచేస్తారా? చేస్తే ఎవరెవరు చేస్తుంటారు?
అయితే మేమే చేస్తామన్న, ఇద్దరం అన్నదమ్ములం ఉన్నాము, ఇద్దరం మేమే ఈ dairy farm చూసుకుంటాము, దీంతో పాటు పాల కేంద్రం నడిపిస్తాము. ఈ పని ఆ పని మేమే చేసుకుంటాము. వ్యవసాయం పని ఉంటే కూడా ఫ్రీ టైంలో ఆ పని కూడా మేమే చేస్తాము.
మీరు ఈ రంగంలోకి వచ్చే ముందు, అంటే డైరీ రంగంలోకి వచ్చే ముందు మీరు ఎక్కడన్నా తిరిగి వెళ్ళి అక్కడున్న ఈ డైరీ ఫార్మ్స్ను చూసిర్రా, లేదా మీ నాన్నగారికి ఇంతకు ముందే అనుభవం ఉంటే చూసి మీరు వచ్చిర్రా?
అయితే గత 15 సంవత్సరాల నుంచి మాకు ఆవులు ఉన్నాయన్న. అప్పుడు ఒక ఆవు ఉండే, 2008లో 9లో ఒక ఆవు ఉండే. అప్పటి నుండి మేము 8th class ఉండే. అప్పుడు డిగ్రీ అయిపోయిన తర్వాత నేను ప్రైవేట్ జాబ్ చేసిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ లేకుండే జాబ్ మానేసి అప్పటి నుంచి ఒక 2 ఆవులు తీసుకొచ్చినాము. తీసుకొచ్చి ఫస్ట్ ఒక ఆవు చింతామణి నుంచి, బెంగళూరు దగ్గర చింతామణి నుంచి ఒక ఆవు తీసుకొచ్చిన. ఆవు చనిపోయింది. చనిపోయిన తర్వాత మళ్ళీ ఒక 6 నెలలు ఆగి మళ్ళీ 2 ఆవులు తీసుకొచ్చిన. ఇక పాలు తగ్గేసి అని చెప్పి అమ్మేసిన. అట్లా ఒక 4-5 ఆవులు తీసుకొచ్చినా కానీ నాకు సెట్ అవుతలేవు. సెట్ కాక కొంచెం 6 నెలల దాకా మొన్నడా కూడా తీసుకొచ్చిన. మొన్న పుంగనూరు నుంచి 2 ఆవులు తీసుకొచ్చిన, పాలు ఇవ్వలేవు నాకు. అక్కడ ఇక బేరగాలు మోసం చేసి ఇప్పుడైతే ఇవే కంటిన్యూ చేస్తున్నా. ఇప్పుడు ఏమైనా దొరికితే ఇక్కడ లోకల్ తీసుకుందామని ఆలోచన అంతే.
అంటే మీరు బయట నుంచి తెచ్చిన ఏ ఆవులు మీ దగ్గర సెట్ కాలేవు, అక్కడ నుంచి తీసుకొచ్చేటప్పుడే ఉన్నదా ప్రాబ్లం?
తీసుకొచ్చేటప్పుడు అక్కడనే ప్రాబ్లం ఉంటుందంట. కాకపోతే మన దగ్గరకు వచ్చిన తర్వాత ఎక్కువవుతుందట రోగం.
అంటే మీరు దాన్ని పర్టికులర్గా ఏం ప్రాబ్లం ఉందనేది చూడలేదా?
మనము
మీకు తెలిసిన వాళ్ళని మీరు తీసుకెళ్ళలేదా?
తెలిసిన వాళ్ళంటే అందరం డైరీ ఫామ్లో అందరం వెళ్ళాం. కాకపోతే అది లోపల సైడ్కు ఉంటుంది, కడుపులో ఉంటుంది, మనకు బయటకు ఏర్పడది. ఇక మనం అంటే మనం ఆవును చూస్తాము, పొదుగును చూస్తాము, పాల నరం చూస్తాము, ఆవు కండిషన్ చూసుకొని ఆవును తీసుకొచ్చుకుంటాం. ఎన్నో యాక్టివేషన్, రేట్ ఎంత అంత తెచ్చుకుంటాం. కానీ మనం లోపల ఉన్న రోగం అయితే మనం ఏం చేయలేం కదన్న. అంతే అట్లా తీసుకొచ్చుకున్నాము. కానీ కొన్ని సెట్ అయినాయి, కొన్ని సెట్ కాలేవు, కొన్ని పాలు తగ్గించినాయి. ఇక కొంచెం ఆర్థిక ఇబ్బంది వల్ల కూడా కొన్ని అప్పుడప్పుడు అమ్మేసినాము.
ఎన్ని ఆవులు మీకు అట్లా ప్రాబ్లం ఇచ్చినాయి?
అంటే అన్న ఒక 8 ఆవుల దాకా తీసుకొచ్చినాము, అమ్మేసినాము. కానీ కొన్ని ఆవులు కొన్ని పాలు ఇచ్చినాయి, కొన్ని పాలు ఇవ్వలేవు.
అంటే అది మీ లోపమా లేకపోతే?
ఇక మా లోపం అంటే కొన్ని మేము చేసే ప్రయత్నాలు కూడా మేము చేసినాము. అంటే డాక్టర్ సలహా తీసుకున్నాము, మాకు తెలిసినంత వరకు కూడా మేము ప్రయత్నాలు చేసినాం. కానీ కొన్ని ఎంత దాన పెట్టినా కూడా ఏం చేసినా కూడా కొన్ని పాలు ఇవ్వలేవు, కొన్ని ఇచ్చినాయి. ఇచ్చినా కూడా కొన్ని మేము అమ్మేసుకున్నాం అన్నట్టు. ఇక మాకు నచ్చలేవు అవి. ఇక ఆ బ్రీడ్ నాకు నచ్చలేదు. హెచ్ఎఫ్ అనే బ్రీడ్ కొంచెము ఇక్కడ వాతావరణం మాకు బయట తిరగాలి. కొంతమంది సెట్ అయినాయి, డైరీ ఫామ్లో ఉన్న వాళ్ళకి సెట్ అయినాయి. ఇక మాకు ఇక బయట తిరగాలి ఖచ్చితంగా ఆవు అనేది.
అంటే మీరు బయటికి తిప్పి మేపుతుంటారు ఎక్కువ.
బయట తిప్పేమేస్తాం ఎక్కువ. లోపల అంటే మీకు కంటిన్యూ అంటే మేము అట్లా మాకు బెడ్ లేదు కాబట్టి మేము బయట ఖచ్చితంగా బయట తిప్పితే ఆవు యాక్టివ్ ఉంటుందని చెప్పేసి బయట తిప్పుతాము. కొంచెం సెట్ కాలేదు ఆవు ఎప్పుడే కానీ. తైలేరియా అనే వ్యాధి వచ్చింది ఫస్ట్గా. తైలేరియా వ్యాధి వచ్చి ఒక ఆవు చనిపోయింది ఫస్ట్. కడుపులో లేకుండే తైలేరియా వ్యాధి వచ్చి ఆవు చనిపోయింది. ఆ వ్యాధి చాలా ప్రమాదకరం అని మాకు తర్వాత తెలిసింది. దానికి మనం ట్రీట్మెంట్ కూడా ఏం చేయలేము. అది కొంచెం మన చేజారిపోయిందంటే అది ఏం చేయలేమని చెప్పి
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ థైలేరియా వ్యాధికి చాలా మంది రైతులు ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు కదా సక్సెస్ఫుల్గా.
చేసుకుంటున్నా. అంటే అది స్టార్టింగ్లో తైలేరియా స్టార్టింగ్లో ఉంటేనే అది మనం అవగాహన ఉంటే అది తగ్గుతుంది. అవగాహన లేక ఏదో అవుతుంది అని చెప్పేసి అది డల్లు ఉంటే ఏదో జ్వరం వచ్చిందని చెప్పేసి డాక్టర్లు వచ్చి రెండు సూదులు ఇచ్చి వెళ్ళిపోతే ఆ తైలేరియా తగ్గదన్న. అది పర్టికులర్గా సైడ్కు కుడికాలు ముంద సైడ్కు జబ్బ దగ్గర ఇలా ఉంటుంది. ఆ చేతు డాక్టర్ అనేది చేతు ఇట్లా పెట్టి చూస్తాడు. ఆ తైలేరియా అంతే అందరు డాక్టర్లకు తెలియదు, పెద్ద పెద్ద డాక్టర్లకు మాత్రం తెలుస్తుంది ఆ రోగం. ఆ డాక్టర్లకు మాత్రం తెలుస్తుంది. అలా ఒక్క చూసి మొన్న నేను పుంగనూరు నుంచి తెచ్చిన రెండు ఆవు తీసుకొస్తే అది పాలు ఇవ్వలేదు, అది పండుకొని కొట్టుకుంటుంది. వెంటనే డాక్టర్ని సంప్రదించి తీసుకొచ్చి చూపిస్తే తైలేరియా ఉందా అని ఆయన చెక్ చేసిండు. ఇప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పిండు. అన్న ఎట్లా మరి డాక్టర్ ఎట్లా అంటే అది కొంచెం తక్కువ ఉంది, అది అక్కడనే అక్కడనే వస్తాయి తైలేరియా రోగాలు. ఇక్కడ వచ్చిన తర్వాత ఎక్కువైతే మాత్రం మనం ఏం చేయలేము, అమ్ముకుంటే బెస్ట్, లేకపోతే తక్కువైనంటే అది మన అదృష్టం అని చెప్పేసిండు.
అంటే మనం తీసుకొచ్చేటప్పుడే జాగ్రత్తగా చూసి తీసుకొచ్చుకోవాలి.
జాగ్రత్త చూసి తీసుకొచ్చుకోవాలి, అంత అవగాహన ఉండి చూసి తీసుకొచ్చుకోవాలి. మధ్యలో బేరకాలు ఉంటారు. ఫస్ట్ ఆల్గా మన raithu మోసపోయేది ఎక్కడంటే బేరకాల దగ్గరనే.
వాళ్ళు ఏం చేస్తారంటే మనం తీసుకుపోతారు, అన్న ఆవు బాగుందని చెప్తారు, అన్న దీనికి ఏందన్న సూపర్ ఉందంటారు, పాలు 10 10 అన్న వాళ్ళు అమ్మే వాళ్ళు 10 చెప్తే వీళ్ళు 12 చెప్తారు. అక్కడ మనము కొత్తగా వచ్చే రైతులు ఏమైందంటే అక్కడ మోసపోవద్దు, ఖచ్చితంగా అవగాహన రైతులను తీసుకుపోవాలి. బేరకాల మాటలు మాత్రం మనం పట్టించుకోవద్దు, మనం చూసి తీసుకోవాలి ఆవులు. నచ్చకపోతే వాపస్ వచ్చినా సరే పోతే 2000 3000 ఖర్చు అవుతుండొచ్చు, కానీ లక్షలు లక్షలు పెట్టి మాత్రం ఆవులు తీసుకురాకండి దయచేసి రైతులకు.
అదే మొత్తం మీద ఇబ్బంది పడవద్దు,
ఇబ్బంది పడద్దు. నేను ఇబ్బంది పడ్డా కాబట్టి రైతులకు చెప్తాను. 2 years నుంచి ఇదే ప్రాబ్లం అన్న. అంటే నేను ఎప్పుడైనా ఒక 2 ఆవులు నేను ఇక్కడ ఆవులు తీసుకున్నా, ఇక్కడ 3 సంవత్సరాల కింద లోకల్ తీసుకున్నా, మహారాష్ట్ర ఇక్కడ మాకు దగ్గరనే ఉంటుంది, అక్కడ తీసుకొచ్చుకున్నా, నాకు పాలు సెట్ అయింది, ఆవు మంచిగా ఉంది, పాలు 8 లీటర్ 9 లీటర్ ఇచ్చింది. ఇక మనకు మహారాష్ట్ర కొంచెం మోసాలు జరుగుతుందని చెప్పేసి చింతామణి వెళ్తే కూడా అవి మనకు సెట్ అవుతలేవు ఆవులు. ఉన్న ఆవులనే మెయింటైన్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఉన్న ఆవులను తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ ఉన్న ఆవులను చూస్తే కూడా మొత్తం క్రాస్ బ్రీడ్ ఆవులే ఉన్నాయి. మరి వీటికి మీరు ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చారు?
క్రాస్ బ్రీడ్ ఆవులకు ఇంపార్టెన్స్ ఎందుకంటే వాతావరణానికి కానీ పాలకు కానీ కరెక్ట్గా ఉంటాయి. వాతావరణం ఎక్కడ మేస్తాయి, ఎండ వాన చలికి తట్టుకుంటే పాలు ఇచ్చినా కూడా మినిమం 8 నుంచి 9 లీటర్లు 7 లీటర్లు ఇచ్చినా సరిపోతుంది. అంత పెద్ద ఆవులు లక్షలు లక్షలు పెట్టి 1,20,000 1,50,000 పెట్టి 10 ఇస్తుంది 12 ఇస్తుంది అని చెప్పేసి మోసపోవద్దు దయచేసి. అట్లా తెచ్చుకునేటట్టు అంటే పెద్ద dairy farm ఉండాలి, మెయింటెనెన్స్ హెవీ మెయింటెనెన్స్ ఉంటే మాత్రమే తెచ్చుకోవాలి.
ఇక్కడ మీ ఆవులను చూస్తుంటే సరే అన్ని ఎంతో కొంత క్రాస్ బ్రీడ్ ఆవులు కాబట్టి పర్లేదు, ఈ రెండు మాత్రం వీక్నెస్ అనిపిస్తుంది. ఇక్కడ ఇది, ఇక్కడ ఇది, ఏంది అసలు కారణం ఏమిటి?
అయితే కారణం అన్న అంటే ఇది ఈని 1 year అవుతుంది, ఈని 1 year అవుతుంది. అయితే పాలిస్తున్నాగానే ఆ పూటకు 6-7 లీటర్లు ఇస్తున్నప్పుడు దానికి వాపు వచ్చింది, ఆ పొదుగు వాపు వచ్చింది. వాపు ఎందుకంటే అప్పుడు వర్షాకాలంలో అది దాని సెన్సిటివ్, బాగా సెన్సిటివ్ ఉంటుంది ఆవు. కొంచెం బురదలో పడ్డదంటే వాపు వస్తుంది. దానికి ప్రతిసారి ట్రీట్మెంట్ చేయించినాము, చేయించినా కూడా అది చేజారిపోయింది, అప్పటికే ఉబ్బిపోయింది. ఇక పాలు
తొందరలో చూసుకోలేదు,
చూసుకోలేము. అంటే పాలు ఉన్నాయి వచ్చి అనుకున్నాము, ఇక చూసుకోలేము. చూసుకోక అయితే ఇట్లా పిండుతున్నా కొద్దీ పాలు ఇక గడ్డలు కట్టిపోయినాయి. గడ్డ కట్టి గడ్డ కట్టి అంతా ఆవు వీక్ అయిపోతుంది, పాలు గడ్డలు వెళ్తున్నాయి. అప్పటి నుంచి ఆవు వీక్ అయిపోయింది, మేత మేయకపోవడము వీక్ అయిపోయింది. పాలు మొత్తము బంద్ చేసినాక ఇప్పుడు కొంచెం కవర్ అవుతుంది. ఇప్పుడు అది కూడా ఇప్పుడు మొన్న కట్టింది కాబట్టి ఆ స్థాయిలో ఉంది ఆవు, లేకపోతే ఇంకా వీక్ అవుతుండే. మొన్న వర్షాలు పడ్డాయి, మొన్న వర్షాలు పడ్డ నుంచి ఆవు కొంచెం వీక్ అయిపోయింది. ఇది అక్కడ షెడ్లో పెరిగినట్టుంది ఆవు. ఇది పాలైతే ఇచ్చింది 9-10 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు కొంచెం వీక్ అవుతుంది ఆవు ఇది.
అంటే ఇప్పుడు మీరు ఈ రెండు ఆవులను ఎగ్జాంపుల్ తీసుకుంటే మీరు తీసుకున్న దగ్గర ఇట్లా మెయింటైన్ చేసుకోవాలని చెప్పారా మీకు అక్కడ?
వాళ్ళు చెప్పారన్న. అయితే సంతలకి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఒక 4-5 వేలు ఆవులు వస్తాయి. బేరకాడ ఏం చెప్తాడంటే మీకు నచ్చిన పోయి చూసుకోండి, చూసుకున్న తర్వాత మనం తర్వాత మాట్లాడదని చెప్తాడు. మేము పోయిన తర్వాత చూసుకున్నాక మనం ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసిన తర్వాత పోయి చూసుకున్నాక మా అన్న నాకు ఆవు కావాలని చెప్పేసి తీసుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు బేరం మాట్లాడతారు అంతే. వాళ్ళు 1000 2000 కక్కుర్తి కమిషన్ల కోసం రైతులు మోసపోతారు అక్కడ.
మనం 70,000 అంటే వాడు 1,00,000 రూపాయలు చెప్తాడు. మధ్యలో బేరకాళ్ళు ఒక 80,000 85,000కు ఫైనల్ చేస్తారు. వాళ్ళకి ఏం చెప్తారంటే అన్న బాగుంటుంది అన్న, ఇదే ఆవు బాగుంటుంది, మీకు మంచి పాలసీ అని చెప్పేసి మనం ఏదో మాయ మాటలు చెప్పి 5 నిమిషాల్లో దాన్ని బేరం చేస్తారు. 5 నిమిషాలు అన్న మార్కెట్ అయిపోతుంది, తొందరగా మీరు ఆవు తీసుకోవాలి, లేకపోతే మనకు ఆవులు దొరకాయి, మీరు అంత దూరం నుంచి వస్తారు కాబట్టి మీకు టైం వేస్ట్ అవుతుంది, తొందరగా ఆవులు తీసుకోవాలని చెప్పేసి మనల్ని ఆగం చేస్తారు.
అంటే 5 నిమిషాల్లో మీరు ఆలోచించకుండా ఆగమైపోతారు.
ఆవు కమిషన్ల కోసము మన టైం వేస్ట్ చేస్తారు వాళ్ళు. ఇక మనల్ని కన్ఫ్యూజ్ చేసేస్తారు మొత్తం వాళ్ళు. కన్ఫ్యూజ్ చేసి మన raithu మోసపోయేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడనే. మనకు బయట తీసుకుందాం అంటే raithu అమ్ముతుండంటే raithu దగ్గరకు పోతే ఈ రోజు కాకపోతే రేపు ఎల్లుంటే చూసుకొని తీసుకొచ్చుకుంటాం. అక్కడ అట్లా ఉండదు మార్కెట్ పోతే. కానీ ఇక్కడే లోకల్ మాత్రం తీసుకోవాలి, లోకల్లో చూసి తీసుకోవాలి.
లోకల్లోనే తీసుకోవాలి. ఇప్పుడు మరి ఈ క్రాస్ బ్రీడ్ ఆవులకైనా మీరు దానా కావచ్చు, మేత కావచ్చు, ఇప్పుడు కామన్గా చాలామంది రైతులు ఇస్తుంటారు. పర్టికులర్గా మరి వీటికి మీరు ఏమి ఇస్తున్నారు పర్టికులర్గా?
దానాలు వచ్చేసి అన్న మక్క పిండి, పత్తి పిండి, గోధుమ పొట్టు, మా హెరిటేజ్లో బల్ప పిల్లెట్స్ అని వస్తాయి, ఆ బల్పాలు దాన్ని పెడతామన్న. దానికి కూడా రిజల్ట్ బాగానే ఉంటుంది. ఒక బ్యాగ్ వచ్చి 2000 ఉంటుంది బ్యాగ్, 1700 చిల్లర ఉంటుంది. ఈ మినరల్ మిక్చర్ కాల్షియం రెగ్యులర్గా వాడతాం. కాల్షియం మినరల్ మిక్చర్ వాడడం వల్ల ఆవు ఎక్కువ పాలు ఇచ్చినప్పుడు కాల్షియం వాడడం వల్ల ఆవు వీక్ కాదు. మినరల్ మిక్చర్ ఏంటంటే ఆకలికి దూప కానీ టైంకి ఇదక రావడం, మినరల్ మిక్చర్ వాడడం. ఈ కాల్షియం అనేది ఆవు ఎప్పుడు కానీ యాక్టివ్, ఎన్ని పాలు ఇచ్చినా కూడా ఆవు వీక్ కాదు, ఆవు ఎప్పుడైనా స్ట్రాంగ్ ఉంటుంది కాల్షియం వల్ల. ఖచ్చితంగా కాల్షియం వాడాలి ప్రతి ఒక్క raithu కూడా.
మీ దగ్గర ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి? అందులో కొన్ని మళ్ళీ లోకల్ ఆవులు కూడా ఉన్నట్లున్నాయి.
ఒక అన్న ఇప్పుడు 6 ఆవులు ఉన్నాయి. 6 ఆవులలో ఒక లోకల్ ఆవు ఉంది, దూడలు ఒక 3 దూడలు ఉన్నాయి.
అంటే మీరు ఈ దూడలను పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారా? ప్రజెంట్ మాత్రమే ఉన్నాయా? ఇంతకుముందు కూడా మీరు పెంచేవాళ్ళ?
ఇంతకుముందు కూడా పెంచేవాళ్ళం అన్న, ఇంతకుముందు పెంచేవాళ్ళము. ఇప్పుడు కూడా ఇక మా ప్రిఫర్ ఇప్పుడు ఏంటంటే దూడ ఇప్పుడు బయట నుంచి లక్షల లక్షలు ఆవులు తెచ్చే కన్నా దూడలు తీసుకొచ్చుకొని అక్కడ ఇక్కడ రైతులు అమ్ముకుంటారు. అక్కడ దూడలు తీసుకొచ్చి పెంచుకుంటే మనకు కూడా టైం వేస్ట్ అయితే అవుతుంది, 2 years 6 నెలలు వేస్ట్ అవుతుంది. మనం పెంచుకుంటే ఇవే బెటర్ అనిపిస్తుంది ఇప్పుడైతే. ఇప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు మీరు మేత కూడా ఈ విధంగా ఇచ్చినప్పుడు అది మొత్తం తీసుకోలేదు కదా, మీకు అట్లా ఇబ్బంది కదా?
ఇబ్బంది అంటే మాకు చాఫ్ కటర్ ఉంది, చాఫ్ కటర్ పడతాము టైం ఉంటే అయితే మాకు కరెంటు 5 గంటలకు కరెంట్ అయిపోతుంది. కరెంట్ ఉన్నప్పుడు మాత్రం చాఫ్ కటర్ బట్టి డ్రమ్లు ఉన్నాయి, డ్రమ్లో పోసేస్తాము, డ్రమ్లో పోసి పెడతాం, డ్రమ్లలో ముక్తాయి.
అంటే లేని పరిస్థితుల్లో మీరు ఇట్లా డైరెక్ట్ ఇచ్చేస్తారు.
లేని పరిస్థితుల్లో డైరెక్ట్ ఇస్తాం అట్లా.
ఇప్పుడు మరి మేత మీరు ఎన్నిసార్లు ఇస్తారు? బయటికి పంపిస్తున్నారు కదా, ఎన్ని టైమ్స్ బయటికి పంపిస్తారు?
మేము పొద్దున 9 గంటలకు స్టార్ట్ చేస్తాం, నీటి బయటకు ఇస్తాము. 9 గంటల నుంచి 11 వరకు బయట మేపుకొస్తాయి. బయట మేసాగానే లోపల కట్టేసి మళ్ళీ కుట్టి అప్పటికే కుట్టి పట్టి రెడీగా ఉంటుంది. అప్పుడు డ్రమ్లో పెట్టి ముంగటేసేస్తాం. కొన్ని పాలు ఇవన్నీ చెట్ల కింద కట్టేస్తాం.
ఇప్పుడైతే ప్రజెంట్ ఎన్ని లీటర్లు పాలు పోస్తున్నారు?
ఒక 3 ఆవులు పాలు ఇస్తున్నాయి. తరుపులు అయిపోయినాయి. ఒక ఆవు 1 year జూన్లో అయినింది. ఇప్పుడు జూన్ వెళ్ళిపోయి ఏడాది మీద 2 నెలలు అవుతుంది. ఇప్పటికి కూడా పాలు ఇస్తుంది పూట 4 లీటర్లు. ఇప్పుడు కట్టలేదు ఇంకా. ఇవి 2 ఆవులు, ఒక 2 ఆవులు వచ్చి ఫిబ్రవరిలో అయినాయి. ఇప్పటికీ పాలు ఇస్తున్నాయి, 6-6 లీటర్లు ఇస్తున్నాయి. ఇప్పుడు కొంచెం తగ్గినాయి.
అంటే టోటల్గా ఇప్పుడు మీరు ఒక రోజు వచ్చేసి ఎన్ని పోస్తారు?
15 లీటర్లు వస్తున్నాం అన్న, పూటకు 15 లీటర్లు వస్తున్నాం.
15 లీటర్. అంటే మీరే సెంటర్ పెట్టుకున్నారు కదా, ఎంత వస్తున్నాయి పర్ లీటర్?
పర్ లీటర్ అన్న వచ్చేసి మొన్న తగ్గింది రేటు, ఇప్పుడు 36 రూపాయలు 37 రూపాయలు పడుతుంది అన్న.
పాల రేటు తగ్గిపోవడం వల్ల చాలామంది రైతులు వచ్చేసి డైరీ farm అంటేనే ఇబ్బంది పడుతున్నారు. ఈ డైరీ farm వీడియోలు ఎక్కువ చేయడం వల్ల అట్లా కూడా వాళ్ళు నష్టపోతున్నారు అనేది మనకు వస్తున్న కామెంట్లు. మీరు ఆల్రెడీ సెంటర్ నడుపుతున్నారు కదా, సెంటర్ ఉంది, మీరు ఆల్రెడీ మీకు ఉన్నంతలో డైరీ farm కూడా ఉంది.
ఓకే.
ఆ తగ్గిపోవడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా ఇప్పుడు? ఇది కామన్గా ప్రతి సంవత్సరం ఇట్లా ఉంటుంది, ఒక టైం వచ్చినా మళ్ళీ పెరుగుతుంది అంటారా?
పెరుగుతుంది. అయితే అన్న ఎండాకాలం వచ్చేసి ఇప్పుడు ఈ సీజన్ ఫిబ్రవరి, ఇప్పుడు నా సెప్టెంబర్ అక్టోబర్ వరకు పాల రేటు ఇంతే ఉంటుంది అన్న. నవంబర్ నుంచి నవంబర్ డిసెంబర్ వరకు కొంచెం పెరుగుతుంది, ఒక రూపాయి 2 రూపాయన్నర పెరుగుతుంది. ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ ఇంకో కొంచెం పెరుగుతుంది. మార్చ్ ఏప్రిల్ మే పెరుగుతూ ఉంటుంది. ఇక జూన్ వచ్చిందంటే కొంచెం తగ్గుకుంటూ వస్తుంది. మళ్ళీ జూన్ నుంచి మళ్ళీ నవంబర్ వరకు మళ్ళీ రూపాయి రూపాయిన్నర రూపాయి రూపాయిన్నర కొంచెం తగ్గుకుంటూ తగ్గుకుంటూ వస్తుంది.
కానీ ఇది ప్రతి సంవత్సరం ఉండేదే, ఇది కొత్తగా అయితే ఏం జరుగుతలేదు.
ప్రతి సంవత్సరం ఉంటుంది అన్న ఇది, కొత్తగా అయితే ఏం లేదు.
ఓకే
ఏం జరిగినా 40 రూపాయల లోపే ఉన్నది మా హెరిటేజ్లో అయితే.
ఓకే. అయితే మీరు టోటల్గా మరి మీకు ఇన్ని ఆవులు ఉన్నప్పుడు మీ షెడ్డు మామూలుగానే ఉంది, ఈ ఆవులు చూస్తే క్రాస్ బ్రీడు, తర్వాత మీకు పొలం కూడా బాగానే ఉంది అంటుర్రు. మరి ఎందుకు మీరు పూర్తి స్థాయిలో షెడ్డు నిర్మించుకోలేదు? ఆవులు కూడా కొంచెం బెటర్ తేవాలన్న ఆలోచన ఎందుకు చేయలేదు?
ఎందుకనంటే అయితే మాకు లోపల అయితే మొన్నటి వరకు ఆవులు తీసుకొచ్చి లాస్ అని చెప్పేసి అమ్మేసినాము. ఇక లాస్ అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఆర్థికంగా 4 రోజులు అయిన తర్వాత బెడ్ వేసుకుందాం అనే ఉద్దేశంతో ఇప్పుడు ఇంకేం పోయాలి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చూద్దామని చెప్పేసి ఆగినాము. ఇక లోపల అంటే ఇప్పుడు మాకు క్రాసాలు కాబట్టి ఏడ కట్టేసిన ఉంటాయని చెప్పేసి అట్లా కూడా మేము కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాము. ఇక అందుకే పెద్ద ఆవులు తీసుకురాకు, ఇక పెద్ద ఆవులు తీసుకొద్దనే ఉద్దేశం లేదు మాకు. ఇక బేరకాలు బాగా మోసం చేస్తారు, బయటకు వచ్చి చూసి తీసుకొచ్చుకోవచ్చు అట్లా కూడా.
ఇప్పుడు టోటల్గా మీరు ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ?
టోటల్గా అయితే తమ్ముడు నేను కన్ఫర్మ్ ఖచ్చితంగా చేస్తాము. నాన్న ఎప్పుడన్నా మాకు హెల్ప్గా ఉంటాడు, పొద్దున సాయంత్రం హెల్ప్గా ఉంటాడు.
నాన్న మీకు హెల్ప్గా ఉంటాడు. కానీ మీ ఇద్దరికి మరి సరిపోయేటంత దీని ఖర్చులు పోను మీకు శాలరీలు మిగులుతున్నాయా?
సరిపోయినంత ఖర్చు శాలరీ అంటే పాలు ఇచ్చినప్పుడు ఉంటాయి అన్న, సరిపోయినంత అంటే ఇప్పుడు ఉంటుంది శాలరీ అంటే పడుతుంది, మా మందం మాకు పడుతుంది. ఇక పాలు తక్కువైనప్పుడు మేము కొంచెం ఒకవేళ మీ పని చేసినప్పుడు ఒక వ్యవసాయం బాగుంది కాబట్టి మేము వ్యవసాయం పని కూడా చేసుకుంటాం. ఆ పని ఈ పని, ఆ పని ఈ పని చేసుకుంటాం.
అంటే మీరు కొద్దిగా వ్యవసాయం కూడా చేస్తారు. ఓకే. మొత్తం మీద ఇప్పుడైతే మీకు డైరీ farm నిర్వహణ అనేది ఇప్పుడు ప్రజెంట్ నష్టాల్లో ఉన్నదా, పర్లేదా?
పర్లేదన్న, ఇప్పటికైతే పర్లేదు.
మొత్తం మీద రైతులు పెట్టే రైతులు చాలా జాగ్రత్తలు తీసుకొని ఈ రంగంలోకి రావాలనేది మీ ఉద్దేశం.
ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకొని రావాలి, అవగాహన ఉంటేనే రావాలి. కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రము చూసి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చూస్తే మాత్రం ఈ బిల్లులు రాక సరిగా ఈ ఫీల్డ్లకు మాత్రం రావద్దు. కొత్తగా వచ్చే యువకులు మాత్రం, కొత్తగా వచ్చే మాత్రం పాత రన్నింగ్ ఉన్న వాళ్ళు, రన్నింగ్ ఉన్న వాళ్ళు అవగాహన ఉంటాయి కాబట్టి, రన్నింగ్ ఉంటాయి కాబట్టి కంటిన్యూ చేసుకోవచ్చు.
ఇప్పుడున్న పరిస్థితి కొత్తగా వచ్చేవాళ్ళు, పాతగా రన్నింగ్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
కొత్తగా వచ్చే వాళ్ళకు కరెక్ట్గా బిల్లులు పడక ఈఎంఐలు కట్టలేక ఇవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
ఉంటాయి ప్రాబ్లమ్స్. ధన్యవాదాలు భరత్రావు గారు, చాలా మంచి సమాచారం చెప్పారు.
Thank you అన్న. ఓకే.
ఎందుకంటే చాలామంది రైతులు వచ్చేసి ఇప్పుడు కొత్త రైతులు రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి మీరు అన్నట్లు పర్టికులర్గా కొన్ని రోజులు పాల ధరలు పెరుగుతుంటాయి, కొన్ని రోజులు తగ్గుతుంటాయి.
తగ్గుతుంటాయి.
దానికి మనం తట్టుకోగలుగుతాం అనుకున్నప్పుడే ఈ రంగంలోకి రావాలి. వాటితో పాటు ఆవుల మీద కూడా మనకు అవగాహన ఉండాలి.
అవగాహన ఉండాలి.
విన్నారు కదా మన భరత్రావు గారు చెప్పిన వివరాలు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే.
Thank you అన్న.